హాయ్ ఎవ్రీవన్, లేత మునగాకు కొమ్మలుగా ఎంచుకొని బకెట్లో నీళ్లు పోసుకొని ముంచి పైకెత్తండి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది, నీళ్ళన్నీ ఉడికిపోతాయి. తర్వాత మనము ఫ్రై అయితే చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు అలాగే 2 ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు అలాగే కరివేపాకు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఉడికిపోయిన మునగాకుని వేసుకొని ఒక 5 to 6 tablespoons water వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టుకుంటే ఇంకో 2 నిమిషాల పాటు మగ్గించుకొని తర్వాత మూత తీసేసి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయినట్టు అయిపోతుంది. తేమ అనేది ఎక్కడ లేకుండా చూసుకోవాలి. ఆల్రెడీ పప్పుల పొడి తిరుపతి సైడ్ చేసుకున్న పప్పుల పొడిని అప్లోడ్ చేశాను, కావాలంటే చెక్ చేసేయండి. వెజిటబుల్స్తో ఏ ఫ్రై చేసినా కూడా మేము ఈ పప్పుల పొడి వేసుకుంటూ ఉంటాము. ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.